అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన కొత్త చట్టం అంటే భారతీయ న్యాయ సంహిత లేదా BNS లోని ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే సెక్షన్ 10. ఇది నేరపూరిత ఉద్దేశం అంటే క్రిమినల్ ఇంటెంట్ గురించి చాలా వివరంగా చెప్తుంది. సరే, ఇక దీని లోతుల్లోకి వెళ్దాం రండి. ఈ ఒక్క వాక్యంతోనే ఈ చర్చను మొదలుపెడదాం. ఎందుకంటే ఇది మనకు చట్టంలోని ఒక సంక్లిష్టమైన విషయాన్ని చాలా సులభంగా మనకు తెలిసిన భాషలో అర్థమయ్యేలా చేస్తుంది. ఇంతకీ ఆ మూడు ప్రమాదకరమైన మనసులేంటో తెలుసా? అవే ఇవి. మన BNS section 10 సరిగ్గా ఈ మూడు రకాల మానసిక స్థితుల గురించే మాట్లాడుతుంది. ఈ మొత్తం విశ్లేషణలో మనం ఈ మూడు పదాల చుట్టూనే తిరుగుతాం: నిజాయితీ లేకుండా, మోసపూరితంగా మరియు దురుద్దేశంతో. గుర్తుపెట్టుకోండి. సరే, మొదటగా లాభాపేక్షతో చేసే పనుల గురించి చూద్దాం. చట్టం దీన్ని నిజాయితీ లేకుండా లేదా డిసానెస్ట్లీ చేసిన పని అనంటుంది. అంటే దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశమేంటంటే వ్యక్తిగతంగా లాభం పొందడం లేదా ఎదుటివారికి నష్టం కలిగించడం. ఇది చట్టం చెప్పే నిర్వచనం. అంటే ఒక పని చేసేటప్పుడు దానివల్ల ఒకరికి తప్పుడు లాభం రావాలి లేదా మరొకరికి తప్పుడు నష్టం జరగాలి అని మనసులో అనుకుంటే చాలు, అది నిజాయితీ లేని చర్య కిందకే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది ఎంత సరళంగా ఉందో. చట్టంలోని ఆ కఠినమైన పదాలను పక్కన పెడితే దీని అసలు సారాంశం ఇది. నాకు లాభం రావాలి లేదా వాడికి నష్టం జరగాలి. ఈ ఆలోచనే దీనికి మూలం. కొన్ని ఉదాహరణలు చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. పక్కవాడి పొలంగట్టు జరపడం కావచ్చు, ఊరి డబ్బులు సొంతానికి వాడుకోవడం కావచ్చు, వీటన్నింటి వెనుక ఉన్న కామన్ పాయింట్ ఒకటే: అన్యాయంగా లాభం పొందడం లేదా నష్టం కలిగించడం. రైట్, ఇప్పుడు మనం రెండో రకమైన ఉద్దేశం వైపు వెళ్దాం. ఇది పూర్తిగా మోసమనే చర్య మీద ఆధారపడి ఉంటుంది. చట్టం దీన్ని మోసపూరితంగా లేదా ఫ్రాడ్యులెంట్లీ అని పిలుస్తుంది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. కొత్త BNS చట్టం ఏం చేసిందంటే పాత ఐపీసీలోని కొన్ని అంశాలను కలిపి మోసమనే భావనను ఇంకాస్త పెద్దది చేసింది. దీని ప్రకారం ఎదుటివారిని తప్పుదారి పట్టించడమే ప్రధాన లక్ష్యం. చూసారా ఎంత తేలికగా ఉందో? ఇక్కడ కీలకాంశమేంటంటే ఎదుటివారిని బురీడీ కొట్టించడం. అది నిజం దాచి అయినా కావచ్చు, లేదా లేనిది ఉన్నట్టు చెప్పి అయినా కావచ్చు. ముఖ్యంగా మోసమనే చర్య జరగాలి.
ఈ ఉదాహరణలన్నింటిలోనూ మోసమనేది ఒక ప్రయోజనం పొందటానికి ఉపయోగించే ఒక సాధనం. నకిలీ పట్టాలు సృష్టించటం దగ్గర్నుంచి ఏటీఎం కార్డ్ మార్చేయడం వరకు అన్నింటిలోనూ ఆ వంచన అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఇక మూడవ, చివరి రకమైన నేరపూరిత మనస్సు గురించి చూద్దాం. ఇది కేవలం ఎదుటివారికి హాని చెయ్యాలనే కోరికతోనే పుడుతుంది. దీనికి లాభంతో అసలు సంబంధమే లేదు.
దీనిలో అత్యంత కీలకమైన పాయింటేంటంటే, ఈ నేరానికి లాభమనేదే అవసరం లేదు, కేవలం ఎదుటివారికి హాని చెయ్యాలనే ఉద్దేశం ఉంటే సరిపోతుంది, అంతే. ఈ వివరణ ఎంత శక్తివంతంగా ఉందో చూడండి. అంటే నాకు ఏమీ రాకపోయినా పర్లేదు, కాని వాడు దెబ్బతినాలి అనే ఆలోచనే దురుద్దేశం. ఇక్కడ స్వప్రయోజనమనే ప్రశ్నే ఉండదు. ఈ ఉదాహరణలన్నీ స్వచ్ఛమైన దురుద్దేశ్యాన్ని చూపిస్తాయి. ఇక్కడ ఏకైక లక్ష్యం ఎదుటివారికి ఏదో ఒక రకమైన గాయం లేదా వేదన కలిగించడమే.
ఇప్పటిదాకా మనం ఈ మూడు భావనలను విడివిడిగా చూశాం. అంతా బాగానే ఉంది. కాని వీటన్నింటినీ ఒకే చోట పెట్టి పోల్చి చూస్తేనే మనకు అసలు విషయం పూర్తిగా అర్థమవుతుంది. చూద్దామా?
సరే, ఈ స్లైడు ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటిది. ఈ మూడు ఉద్దేశాల మధ్య ఉన్న చిన్న చిన్న తేడాలను స్పష్టంగా చూద్దాం. మొదటిది లాభాపేక్ష. చూడండి, నిజాయితీ లేకుండా చేసే పనికి ఇది ఖచ్చితంగా ఉండాలి. కానీ దురుద్దేశంతో చేసే పనికి ఇది అస్సలు అవసరం లేదు. ఇప్పుడు మోసం చేయడం అనే అంశాన్ని గమనించండి. ఇది మోసపూరితంగా చేసే నేరానికి ప్రాణం లాంటిది. అక్కడ అది తప్పనిసరిగా జరగాలి. మిగతా రెండింటిలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇక చివరగా హాని చేసే ఉద్దేశం. చూసారా, ఇది దురుద్దేశంలో ఎంత ప్రధానంగా ఉందో? అక్కడ హాని చెయ్యడమే అసలు లక్ష్యం. అందుకే ఈ చిన్న తేడాలే ఒక కేసును ఏది దొంగతనం, ఏది మోసం, ఏది కేవలం దాడి అని నిర్ధారించడంలో కీలకమవుతాయి.
ఇంతకీ ఈ మానసిక స్థితులను నిరూపించడం న్యాయం వ్యవస్థలో ఎందుకంత ముఖ్యం? వాటివల్ల వాస్తవ ప్రపంచంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఇప్పుడొకసారి చూద్దాం.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే పోలీసులు, న్యాయవాదులు, చివరికి న్యాయమూర్తులు ఒక కేసును ఎలా చూస్తారు అనేది పూర్తిగా ఈ సెక్షన్ 10 పైనే ఆధారపడి ఉంటుంది.
ఈ ప్రక్రియను ఒకసారి గమనించండి. పోలీసులు ఒక వ్యక్తిలో ఈ మూడు ఉద్దేశాలలో ఏదో ఒకటి ఉందని నిరూపించగలిగితే చాలు, ఇక ఆ కేసు తీవ్రత అమాంతం పెరిగిపోతుంది. సాధారణ ఆరోపణలు కాస్త తీవ్రమైన నేరాలుగా మారిపోతాయి. శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. అందుకే ఇది చాలా ప్రమాదకరం.
ఇక మనం ముగింపుకు వస్తున్నాం. చట్టం కాలక్రమేణా ఎలా మారిందో క్లుప్తంగా చూసి, ఆ తరువాత ఈ విశ్లేషణలోని అత్యంత ముఖ్యమైన సందేశమేంటో తెలుసుకుందాం.
ఈ స్లైడ్ చాలా అద్భుతంగా వివరిస్తుంది. పాత ఐపీసీలో ఈ భావనలన్నీ వేర్వేరు సెక్షన్లలో చెల్లాచెదురుగా ఉండేవి. కాని కొత్త BNS code ఏం చేసిందంటే వీటన్నింటినీ ఒకే గొడుగు కిందకు, అంటే సెక్షన్ 10 కిందకు తీసుకొచ్చి న్యాయపరమైన వాడుకకు మరింత స్పష్టతను, సులభత్వాన్ని ఇచ్చింది.
చివరిగా ఈ ఒక్క మాటతో ముగిద్దాం. ఒక వ్యక్తి చేతులు చేసే పనికంటే ముందు చట్టం ఆ వ్యక్తి మనసు చేసిన పనిని చూస్తుంది. ఆ మనసులో లాభాపేక్ష ఉన్నా, మోసమున్నా, లేదా కేవలం హాని చేయాలనే దురుద్దేశమున్నా అది ఖచ్చితంగా నేరానికే దారితీస్తుంది. ఎందుకంటే మనసే నేరాన్ని పుట్టిస్తుంది.